Praise the Lord. ఈరోజు దేవుని వాక్యం హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 33, 34 వచనాలు చూద్దాం. వారు విశ్వాసము ద్వారా బలహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధములో పరాక్రమశాలులైరి, అన్యుల సేనలను పారదోలిరి. ఇక్కడ మనం గమనించినట్టయితే మొదట వాళ్ళు చాలా బలహీనులుగా ఉన్నారు. అంటే యుద్ధంలో ఎలా యుద్ధం చేయాలో తెలియదు, ఎలా తెలివిగా ప్రవర్తించాలో తెలియదు, బలాన్ని ఎప్పుడు వాడాలో తెలియదు, అసలు ఎలా యుద్ధం చేస్తే అన్యుల సేనలు పారిపోతాయో తెలియదు. కానీ ఎప్పుడైతే దేవుని మీద విశ్వాసం ఉంచారో, ఎప్పుడైతే వాళ్ళు పూర్తిగా దేవుని వైపు చూశారో, వాళ్ళల్లో ఉన్న బలం అనేది వాళ్ళకి తెలిసేలా చేశాడు తండ్రి. ఎప్పుడైతే వాళ్ళు విశ్వాసం ఉంచారో, దేవుని వైపు చూశారో, అప్పుడు వాళ్ళల్లో ఉన్న బలం అనేది వాళ్ళకి తెలిసేలా చేశాడు తండ్రి. మేము బలహీనులం కాదు, మేము పరాక్రమశాలులం, మేము బలహీనులం కాదు, మేము బలం లేని వాళ్ళం కాదు, మేము తెలివి లేని వాళ్ళం కాదు, మేము కూడా తెలివి గల వాళ్ళమే, శత్రువుల్ని ఎలా ఎదుర్కోవాలో మాకు తెలుసు అని ఎప్పుడు గ్రహించారంటే, ఎప్పుడైతే దేవుని వైపు విశ్వాసంతో చూశారో, దేవుని వైపు విశ్వాసం ఉంచారో. అప్పటి వరకు మేబీ వాళ్ళ సొంత తెలివి, వాళ్ళ సొంత బలం మీద ఆధారపడి ఉండొచ్చు కదా. పర్వాలేదు, మేం చేస్తాము, మేము యుద్ధం చేసి మేము గెలుస్తాం, శత్రువుల్ని మేము పారద్రోలేస్తాం అని అనుకుని ఉండొచ్చు. కానీ తర్వాత తండ్రి అది కాదు, నా వైపు చూడండి, నా వైపు చూస్తేనే మీ బలం మీకు తెలిసిద్ది. ఇప్పుడు ప్రస్తుతానికి మీరు బలహీనులే, మీరు ఎంత మీ సొంతంగా ప్రయత్నించినా అది కాదు, యుద్ధంలో మీరు గెలవరు. నా వైపు చూస్తేనే మీకు యుద్ధంలో బలం అనేది వచ్చిద్ది, పరాక్రమం అనేది వచ్చిద్ది, శత్రువులను కూడా తరిమేస్తారు. అలా బలహీనులుగా ఉన్న మీరు బలపరచబడతారు. ఎప్పుడు? నా వైపు పూర్తిగా చూస్తేనే. మీ వైపు, మీ దేహాల వైపు, మీ శరీరం వైపు, మీ బలం, మీ బలగం వైపు చూడొద్దు. నా వైపు చూసి పూర్తిగా నా మీద డిపెండ్ అయితేనే, నా మీద విశ్వాసం ఉంచితేనే. మీరు బలహీనులు అని మీరు అనుకుంటున్నారు, కాదు, మీ బలం మీకు తెలిసేలా నేను చేస్తాను, యుద్ధంలో మీరు గెలిచేలా చేస్తాను, శత్రువుల మీద మీకు విజయాన్ని నేనిస్తాను అని తండ్రి చెప్పినప్పుడు వాళ్ళు దేవుని వైపు చూశారు, దేవుని వాక్యాన్ని అంగీకరించారు, దేవుని గొప్పతనం తెలుసుకున్నారు, ఆయన బలం, ఆయన బాహుబలం తెలుసుకున్నారు. అప్పుడు దేవుని వైపు ఎప్పుడైతే చూశారో వాళ్ళు బలహీనులుగా ఉన్న వాళ్ళు కూడా బలపరచబడ్డారు. ఇక అప్పుడు బలం వచ్చింది, వాళ్ళలో ఉన్న బలం అప్పుడు బయటపడింది. అలాగే మనం కూడా అంతే కదా, బైబుల్ చదివినంతసేపు, వాక్యం చదివినంతసేపు, వాక్యం ఊరికే జస్ట్ అలా చూసి రెండు ముక్కలు చదువుకొని వెళ్ళిపోతాం బయటికి. అలా కాదు. అలా రోజు మనం ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు, ఎన్ని నెలలు చదివినా కూడా వాక్యం అనేది మనం పూర్తిగా అర్థం చేసుకుని, వాక్యాన్ని అంగీకరించి, వాక్య ప్రకారం మనల్ని మనం మార్చుకొని, ఒక వాక్యం మనకు కనపడిందంటే తండ్రి ఆ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు, మనలో ఉన్న బలహీనతలు చూపిస్తున్నాడు. ఇప్పుడు ఒకవేళ మనకి మోహపు చూపులు చూసే అలవాటు ఉందనుకోండి, అది మన బలహీనతే కదా. లేదా ఇంకా వేరే వేరే అబద్ధాలు ఆడటం కానీ, లేకపోతే సినిమాలు కానీ, లేకపోతే ఇంకా వేరే ఏదైనా సరే వేరే వాళ్ళని మోసం చేయడం కానీ, ఎదుటి వాళ్ళని గబక్కన మాటతో చులకనగా చూడడం కానీ, మాటతో బాధ పెట్టడం కానీ, అలాంటివి చేసామంటే అవి మన బలహీనతలే కదా. మనం ఎప్పుడైతే వాక్యం చదివి వాక్యాన్ని అంగీకరించి, అంటే పూర్తిగా దేవుని వైపు చూస్తూ ఉంటే అప్పుడు వాక్యాన్ని శ్రద్ధగా జాగ్రత్తగా, అసలు వాక్యం ద్వారా, వాక్యమే దేవుడు, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. వాక్యం అంటే తండ్రి మనతో మాట్లాడుతున్నాడు. నాతో ఎందుకు మాట్లాడుతున్నాడు, ఇదే మాటలు నాకు ఎందుకు చెప్తున్నాడు అంటే అది నేను దేవునికి వ్యతిరేకంగా చేస్తున్నానా, అది మార్చుకోవట్లేదా, నేను ఏదో తప్పుదారిలో ఖచ్చితంగా నడుస్తున్నాను, లేకపోతే నన్ను ఇంతగా తండ్రి ఎందుకు హెచ్చరిస్తున్నాడు అని మనం గ్రహించాలంట. వాళ్ళు అదే అనుకున్నారు, యుద్ధంలో ఓడిపోతున్నారు. ఎందుకు ఓడిపోతున్నావు, మాకు బలవంతులమే కదా, మేము మంచి బలం ఉంది కదా, మేము పరాక్రమం కలిగి ఉన్నాం కదా, ఎందుకని మేము ఓడిపోతున్నాం అనుకున్నారు. కానీ వాళ్ళకి తెలియంది ఏంటంటే, ఎవరైతే దేవుని వైపు విశ్వాసం ఉంచితేనే మనం గెలుస్తాము. యెహోవా వైపు మనల్ని నడిపించేది తండ్రి. తండ్రిని పక్కన పెట్టేసి మన సొంతంగా మనం యుద్ధానికి వెళ్తే మనం గెలవము. ఎన్నిసార్లు ఎంతమంది వచ్చినా ఎన్ని యుద్ధాలు చేసినా మనం గెలవం అని ఎప్పుడైతే వాళ్ళు గ్రహించారో అప్పుడు బలహీనులుగా ఉన్న వాళ్ళు బలపరచబడ్డారు తండ్రి చేత. విశ్వాసం ఉంచారు. అప్పుడు అయ్యో మా సొంత బలం మేము డిపెండ్ అయ్యామయ్యా మా సొంత బలం మీద, కానీ అది తప్పు, మా తప్పేనయ్యా, మా సొంత బలం మాకొద్దు, మేము బలహీనులు, మా సొంత బలం మేము చూసుకుంటే మేము చాలా బలహీనులు, కానీ మీరు మా ముందుంటే యుద్ధంలో మేము గెలుస్తాం యుద్ధంలో అని తండ్రి మీద ఎప్పుడైతే విశ్వాసం ఉంచారో బలహీనులుగా ఉన్న వాళ్ళు బలపరచబడ్డారు. అలాగే యుద్ధంలో పరాక్రమశాలులయ్యారు, అన్యుల సేనలను పారద్రోలేశారు. ఇక అప్పుడు యుద్ధం మొదలు పెట్టారు. ఎప్పుడైతే దేవుని వైపు చూశారో, ఎప్పుడైతే మనం కూడా దేవుని వాక్యం దేవుని వైపు చూసి పూర్తిగా అంగీకరించి మన బలహీనతలు మనం తెలుసుకుని ఆ బలహీనతలు తండ్రి దగ్గర పెట్టి, అయ్యా ఇదిగో నా బలహీనతలు, ఇవన్నీ నా బలహీనతలు, ఈ బలహీనతలు ఉండడం వల్ల నేను మేలును పొందలేకపోతున్నాను, ప్రతి దాంట్లో విజయం సాధించలేకపోతున్నాను, ఏ ఉద్యోగానికి వెళ్ళినా నేను సెలెక్ట్ అవ్వట్లేదు, నా సొంత తెలివితో ఆధారపడుతున్నాను, ఎక్కడికి వెళ్ళినా నాకు ఎదురే వస్తుంది, ఎక్కడికి వెళ్ళినా నేను ఏది స్టార్ట్ చేసినా అది నష్టమే వస్తుంది కానీ లాభం రావట్లేదు. మా తప్పేనయ్యా, మేమే మీ వైపు చూడకుండా, మీ మీద విశ్వాసం ఉంచకుండా, మొదట ఆ పని మీకు అప్పగించకుండా, మాలో ఉన్న బలహీనతలు సరిచేసుకోకుండా మేమేదో సాధించాలని, ఏదో చేయాలని మేము తాపత్రయపడుతున్నాం. కానీ మేము చేయలేకపోతున్నాం. కారణం ఇదే, మాలో ఉన్న ఈ బలహీనతలే మాకు తెలియట్లేదు అని తండ్రికి అవన్నీ అప్పగిస్తేనంట, తండ్రి అంట అవన్నీ ఆ బలహీనతలన్నీ కూడా మనకి బలమైనవిగా చేస్తాడంట. ఆ బలహీనత తీసేసి మనకి బలాన్ని చేకూరుస్తాడు తండ్రి. అప్పుడు మనం ఇక ఆ బలహీనతలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోయే కొద్దీ మనం దేవుణ్ణిలో బలపడిపోతాం. ఇప్పుడు ఒకటి ఉంది, మోహపు చూపు చూసే అలవాటే ఉందనుకోండి, దేవుని దగ్గర అప్పగించాము, అయ్యా ఇంక నాకొద్దు, మీ నుంచి దూరం చేసే అది నాకొద్దు, నాకు అసలు అది తీసేయండి అయ్యా తండ్రి, నాది బలహీనత చాలా ఇబ్బందిగా ఉంది, మీకు దూరం అయిపోతున్నాను, అదే నాకు బాధగా ఉంది, పాపంలో పడిపోతున్నాను, నరకానికి వెళ్ళిపోతానేమోనని భయంగా ఉంది అని తండ్రి దగ్గర కన్నీరు కారిస్తానంట. తండ్రికి ముచ్చటేసి అది తీసేస్తాడంట. అంటే చాలా బలహీనతలు ఉంటాయి. అప్పుడు మనం ఎప్పుడైతే మన మోహపు చూపు అనేది కంట్రోల్ అయిద్దో మనకి ఇంకా విశ్వాసం అనేది బలపడిద్ది కదా. ఒక్కొక్క కార్యం ఒక్కొక్క కార్యం జరుగుతూ ఉంటే అప్పుడు మనకు దేవునికి ఇంకా దగ్గర అవుతా ఉంటాం. ఇంతకుముందు నేను అలా ఉండేవాడిని, ఇప్పుడు ఎలా మారిపోయాను, దానికి కారణం నా తండ్రే కదా, నా యేసయ్యే కదా, నేను అడిగానని తండ్రి నాకు తీసేశాడయ్యి, నా బలహీనతలన్నీ తీసేసి తండ్రి నాకు బలాన్ని చేకూర్చాడు అని దేవుని మీద ఇంకా విశ్వాసం ఎక్కువైపోయింది కదా. అయితే ఒక్కోసారి మనకేం చేసిందంటే దేవునికి మనం మన బలహీనతలు తీసేయమని ఆయన దగ్గర మొరపెట్టిన తర్వాత చాలా కాలం వరకు కూడా, కొంతకాలం వరకు అయిపోవు. వెంటనే కార్యం జరగకూడదు కండి. వెంటనే జరిగిందంటే దేవుని మీద మనకున్న నమ్మకం అంతగా బలపడదు. అడగంగానే ఇచ్చాడు అనుకో, ఏదైనా సరే వస్తువు మనం ఎక్కువ రేటు ఉన్నది మనం అడగంగానే కొనుక్కున్నాం అనుకోండి, అది అందరికి అందుబాటులో ఉంటే దాని విలువ తగ్గిపోయింది. అలా కాకుండా మనం అడుగుతున్నాము కానీ కావట్లేదు, ఇదిగో మేము జాబ్ ట్రై చేస్తున్నామయ్యా, జాబ్ రావట్లేదు, ఎగ్జామ్స్ రాస్తున్నాం కానీ పాస్ అవ్వట్లేదు, క్వాలిఫై అవ్వట్లేదు అని మనం నిరాశ పడిపోయేలా అపవాదం అనేది పక్కనే ఉండి మనల్ని గమనిస్తూ ఉండేది. మనం బలహీనతల్లో ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటాం, చాలా హ్యాపీగా మనం ఇష్టం వచ్చిన వాళ్ళని చూడొచ్చు, ఇష్టం వచ్చిన పని చేయొచ్చు, దేవునికి వ్యతిరేకమైనది కూడా మనకి ఇష్టంగా చేస్తాం. ఎప్పుడంటే మన బలహీనతలకు మనం పోనప్పుడు అవన్నీ ఇష్టంగా చేసేలా అపవాది ప్రేరేపిస్తాడు. అది మనం తెలుసుకోవాలి.
అది మనం తెలుసుకొని ఇది దేవునికి ఇష్టమా కాదా, ఇది దేవుని చిత్తం కాదు, అసలు బైబిల్లో ఉంది ఇది చేయకూడదు నువ్వు పని అంటే అదే చేస్తున్నావంటే ఖచ్చితంగా అది అపవాది మన పక్కన ఉన్నట్టే. అపవాది ఉంటేనే మనం ఆ పని చేస్తూ ఉంటాం. అదే మనం గ్రహించుకోవాలి. ఏంది నేను ప్రార్థన చేస్తున్నాను అయినా కూడా నా చూపు నేను తిప్పుకోలేకపోతున్నాను ఏంటి, అయినా సరే అదే చూపు ఎందుకు చూస్తున్నాను, అదే పని ఎందుకు చేస్తున్నాను, అది దేవునికి నచ్చని పని కదా, అయినా సరే నేను అదే ఎందుకు చేస్తున్నాను, అది మానుకోవాలనుకుంటున్నాను కానీ మానుకోలేకపోతున్నానే అని మన బలహీనతలు విడిచిపెట్టడానికి అవకాశం లేని పరిస్థితులు ఒక్కోసారి వస్తాయి. ఆ పరిస్థితుల్లో మనం ఒకటే ఆలోచించాలి, ఇది అపవాది పని, అపవాది మన పక్కన ఉన్నాడు కాబట్టి మనం చెయ్యొద్దు అనుకున్న పని కూడా చేస్తూ ఉంటాం. ఇది చేయకూడదు, ఇది తండ్రికి నచ్చదు, ఇది యేసయ్యకి నచ్చదు, దేవునికి వ్యతిరేకమైన పనిది, ఈ పని చేస్తే నేను పరలోకానికి చేరను అని మనకు తెలుసు. అయినా సరే అదే చేపిస్తా ఉంటాడు అపవాది. అది మనం గమనించుకోవాలి. గమనించుకొని చిచి నేనెందుకు చేస్తున్నా, చేయకూడదు, అసలు నా తండ్రికి నచ్చని పని నేను చేయకూడదు, నేను చెయ్యను అంతే అని మన మనసులో ఫస్ట్ మనం తీర్మానించుకోవాలి. దృఢంగా ఉండాలి, నేను చెయ్యను, అది ఎంత అది లాభం తెచ్చిపెట్టే పనైనా అది చెడ్డ పని, నా దేవుని దృష్టికి అది చెడ్డ పని కాబట్టి నేను చెయ్యనంటే చెయ్యను అని మనల్ని మనం ప్రతిరోజు కూడా ప్రతి విషయంలో కూడా మనల్ని మనం శుద్ధీకరణ చేసుకోవాలి, పరిపూర్ణ శుద్ధీకరణ. అప్పుడు మనకి ఇక అట్లా ఒక్కొక్క పనికి ఒక్కొక్క పనికి దేవునికంటే బైబిల్కి వ్యతిరేకమైన పనులు చేసేటప్పుడు మనం దృఢంగా ఉంటాము. ఈ పని నేను చేయకూడదు, ఇది దేవునికి నచ్చని పని, దేవునికి వ్యతిరేకమైన పని, నేను చెయ్యను అని ఫిక్స్ అవుతా ఉండే కొద్దీ ఇక అప్పుడు మనకి ఒక ధైర్యం అనేది వచ్చింది. మధ్య మధ్యలో తడబాట్లు ఉంటా ఉంటాయి, కానీ అధైర్యపడిపోకూడదు. నేను ఇలా ఉండబట్టే కదా, ఇంత ఖచ్చితంగా ఇంత జాగ్రత్తగా ఉండబట్టే కదా నాకు ఈ శ్రమలన్నీ వస్తుంది. నేను ఎంత జాగ్రత్తగా ఉన్నాను ప్రార్థన విషయంలో కానీ, బైబిల్ విషయంలో కానీ, పక్కనోళ్ళతో మర్యాదగా నడుచుకునే విషయంలో కానీ ఎంత జాగ్రత్తగా ఉన్నాను, అయినా సరే శ్రమలు, నేను జాగ్రత్తగా ఉండే కొద్దీ ఇంకా శ్రమలు ఎక్కువ వస్తున్నాయే అని ఒక్కసారి మనకి ఒకలాంటి అధైర్యం అనేది వచ్చింది. ఇంతకు ముందే మంచిది, ఇంతకుముందే బాగుండేది, అసలు ఏ పని చేసినా నాకు తిరిగే ఉండేది కాదు, అది అడ్డదారైనా ఏ దారిలో వెళ్ళినా సరే నాకు మంచి ప్రాఫిట్సే వచ్చాయి కానీ నష్టాలైతే అసలు వచ్చేవి కాదు, బాధ అయితే వచ్చి కలిగేదే కాదు. కానీ ఇప్పుడు ఇంత మంచిగా ఉండాలని నేను ట్రై చేస్తున్నాను, అయినా సరే నా వల్ల కావట్లేదు.
నేను మంచిగా తయారయ్యే కొద్దీ శోధనలు ఎక్కువ అవుతున్నాయి నాకు అని ఒక్కోసారి మనకి ఒకలాంటి బాధ, అధైర్యం అనేది వచ్చేసిద్ది. ఇక ఎందుకు నాకు అప్పుడు మంచిగా చెడ్డగా ఉన్నప్పుడే మంచిగా ఉన్నాను, ఈ మంచి పనులు చేసేటప్పుడు ఎందుకు నాకు వద్దులే అని చెప్పినని మనల్ని మనం ఇక మళ్ళీ పాపంలోకి పడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ అలాంటి సమయాల్లో కూడా మనం జాగ్రత్తగా, గట్టిగా, స్థిరమైన విశ్వాసంతో ఉంటే, లేదు ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా నా తండ్రి, నా దేవుడు, నా యేసయ్య వాటన్నిటి నుంచి నన్ను బయటపడేస్తాడు. ఆయన సర్వ సృష్టికర్త, సకల సృష్టికి ఆయనే పునాది వేసింది. భూమిని, ఆకాశాన్ని, అన్నిటిని, సమస్తాన్ని ఆయనే సృష్టించాడు. అంత గొప్ప తండ్రికి నాకొచ్చే సమస్యలు ఏ పాటివి? ఒక్క మాట చెప్తే చాలు అన్నీ పోతాయి. దేవుని వైపు చూసి దేవుని మీద ఆనుకొని నష్టపోయిన వాళ్ళు ఎవ్వరూ లేరు. మొదట్లో శ్రమలు వచ్చాయి, కానీ ఆ శ్రమల గుండా కూడా శ్రమల్లో నుంచి తీసుకెళ్ళడు, శ్రమల మీదుగా నీళ్ల మీదుగానే నడిపిస్తాడు. నా చెయ్యి విడిచిపెట్టడు తండ్రి. ఖచ్చితంగా నా తండ్రి నాకొచ్చే శ్రమలు, బాధలు అన్నీ తీసేస్తాడు. ఈ శ్రమలు, ఈ మాత్రం శ్రమలకే, ఈ మాత్రం నష్టాలు, కష్టాలకే నేను మళ్ళీ వెనక వెనక పాపపు జీవితంలో పడిపోతే ఇంకా ఎప్పటికీ నా దేవునికి దగ్గర అవ్వలేను నేను అని మనల్ని మనం గట్టిగా తీర్మానించుకోవాలి, బలపరుచుకోవాలి, దృఢపరచుకోవాలి. ఉద్యోగానికి ట్రై చేస్తున్నాం, ఒక జాబ్కి వెళ్ళాము, ఆ జాబ్కి కావాల్సిన క్వాలిఫికేషన్స్ అన్నీ మనకున్నాయి. నేను తప్పకుండా సెలెక్ట్ అవుతాను, ఖచ్చితంగా నాకు ఇక తిరిగేలేదు, ఎందుకంటే నాకు ఆ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, ఎక్స్పీరియన్స్ ఉంది, అన్నీ ఉన్నాయి, నేను మాటకారిని కాబట్టి ఖచ్చితంగా నాకు వచ్చింది అని మనం అనుకొని వెళ్ళామనుకోండి. వెళ్ళిన తర్వాత మనం ఎక్స్పెక్ట్ చేసింది కాకుండా మనం రిజెక్ట్ అయ్యామనుకోండి, ఆ జాబ్ మనకి రాలేదు, లేదయ్యా నువ్వు సెలెక్ట్ కాలేదు కాబట్టి వెళ్ళిపోయి ఇంటికి అని చెప్పారనుకోండి, మనకు ఎలా ఉంటుంది? ఇక ఆ ఉద్యోగం మనకి రాలేదని మళ్ళీ ఉద్యోగం చేయడం, ఉద్యోగం కోసం సెర్చ్ చేయడం మానేస్తామా? చిచ్చి, ఇక అసలు నేను వచ్చిద్దనుకున్న ఈ ఉద్యోగమే నాకు రాలేదు, ఇక నేను ఇంకా రాదు, ఇక వద్దు, ఇక నాకు ఉద్యోగాలు వద్దు, ఏమొద్దు, నేను చేయను అని ఇంట్లోనే కూర్చుంటామా? కాదు కదా. అది కాకపోతే ఇంకొక ఉద్యోగానికి ట్రై చేస్తాం, అది కాకపోతే ఇంకొక ఉద్యోగం వచ్చిందాకా మనం తిరుగుతానే ఉంటాం. అలా దేవుని వైపు మనకు విశ్వాసం బలపడే వరకు మనం పోరాడుతానే ఉండాలి. మన బలహీనతలు ఒక్కొక్కటి మనల్ని వెనక్కి లాగుతూ ఉంటాయి. అయినా సరే తండ్రి మీద విశ్వాసంతో చూస్తేనే మనం బలహీనులుగా ఉన్న మనం బలపరచబడతాము, పరాక్రమశాలులవుతాము, శత్రువుని అపవాదిని తరిమేస్తాము. అదేనండి మీకు ఇప్పుడు మరి ఈ మాటలు తండ్రి మీలో ఎవరితో మాట్లాడుతున్నాడో నాకైతే తెలియదు, కానీ ఎవరో మొత్తానికి ఇక రాదు, ఇక నా ప్రయత్నాన్ని నేను విరమించుకోవాలి, ఇక నా వల్ల కాదు, నేను ఇక సూట్ కాను, నాకు అంత అదృష్టం లేదు, ఇక నేను ఆపేస్తాను, ఇక నాకు వద్దు, నేను బలహీనురాల్ని, నాకంత బలం లేదు, అంత తెలివి లేదు అని ఒకవేళ మీరు బాధపడుతున్నారేమో. అందుకే తండ్రి మాట్లాడుతున్నాడు మీతో, అమ్మా ఈ ఒక్క ప్రయత్నానికే మీరు ఫీల్ అయితే, ఈ ఒక్క ప్రయత్నానికే మీరు అంతగా దిగజారిపోతే, బలహీన పడిపోతే ఎట్లా? అంతకన్నా మంచి మంచి ప్రయత్నాలు ముందున్నాయి. మీ ప్రయత్నాలు మీరు చెయ్యండి, ఆపకుండా ఆపకుండా మీ ప్రయత్నాలు మీరు చేయండి. రావాల్సిన టైంలో రిజల్ట్స్ అనేవి మీరు కోరుకున్నవి మీకు దక్కే రోజు అతి త్వరలోనే ఉంది, రాబోతుంది. ఆ టైం వచ్చినప్పుడు అప్పుడు మీకు కావాల్సిన మీరు పొందుకుంటారు. మీరు ఏవైతే ఇష్టపడుతున్నారో అవి మీకు అందుతాయి. కానీ ప్రయత్నం మాత్రం మానుకోవద్దు అని తండ్రి ఇక్కడ చెప్తున్నాడు. దేవుని వైపు చూసి, అయ్యా నా బలము, నా శక్తి, నా తెలివి, నా జ్ఞానం కాదు, మీరు నా పక్కన ఉండండి. ఎలా ఆ జాబ్కి, ఇంటర్వ్యూకి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఆ ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, నా సొంత తెలివితో ప్రిపేర్ అయితే రాదు. ఆ బిజినెస్ నేను ఎలా చేయాలి, నా సొంత తెలివితో చేస్తే రాదు. అప్పుడు మా పూర్వీకుల్లో సొలొమోనుకి బాలుడుగా ఉన్నప్పుడే మీరు జ్ఞానం ఇచ్చారు. ఆ జ్ఞానం ప్రపంచం మొత్తం మీద గొప్ప రాజును చేసింది. ఇక ఆ జ్ఞానం, మీరిచ్చిన జ్ఞానంతో ఇక ఏ జ్ఞానం సరిపోల్చలేని తండ్రి, మీ జ్ఞానం మాకు కావాలి. మీరిస్తేనే, మీరిచ్చిన జ్ఞానం అయితేనే మేము ముందుకు వెళ్ళగలం. మీరు తప్ప ఇంకా నాకు ఎవ్వరు లేరు, ఎవరు వద్దు కూడా. మీరు నాతో ఉండి మేమెలా చదవాలి, ఏ దారిలో నడవాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ప్రతిదీ కూడా మీ నుండి దూరం అవ్వకుండా ప్రతి దానికి మీ మీదే ఆధారపడేలా మాకు నేర్పించండి. ఇప్పటి వరకు మా సొంత తెలివి, మా సొంత బలము, శక్తి మీద ఆధారపడ్డాం. అందుకే మేము యుద్ధంలో ఓడిపోతున్నాం. కానీ అలా వద్దు, మీ జ్ఞానం, మీ తోడు మాకు కావాలి. మీరు మా ముందుంటేనే మేము యుద్ధంలో గెలుస్తాం. మీరు మా ముందుంటేనే ఎంతమంది సైన్యం వచ్చినా సరే అందులో వాళ్ళనందరినీ పారద్రోలి మేమే విజేతలుగా నిలబడతాం అని దేవుని మీద ఆధారపడితే అప్పుడు యుద్ధములో పరాక్రమశాలులైరి అన్యుల సేనలను పారదోలిరి అని మనం చదువుకున్నాం కదా. అలా మీరు కూడా పరాక్రమశాలులు అవ్వాలని తండ్రి చూస్తున్నాడు. అంటే యుద్ధాన్ని మధ్యలో ఆపకండి. మేం బలహీనులం, ఇక మాకంత టాలెంట్ లేదు, ఇక వేస్ట్ నేను, ఇక నా వల్ల కాదు అని ఆపేయొద్దు. పోరాడండి, దేవుని వైపు చూస్తా పోరాడండి. అప్పుడు మీ బలహీనతలన్నీ బలాలుగా మార్చేసి తండ్రి ఒక పరాక్రమశాలులుగా మిమ్మల్ని చేయబోతున్నాడు. అలాగే తిమోతి రెండో తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయంలో కూడా పౌలు గారు చెప్తారు కదా, మంచి పోరాటము పోరాడితిని, విశ్వాసము కాపాడుకుంటుని.
ఇక్కడ నా ప్రాణాన్ని కాపాడుకున్నానని చెప్పట్లేదు, నా బలాన్ని కాపాడుకున్నాను అని చెప్పట్లేదు, నా టాలెంట్ని కాపాడుకున్నాను అని చెప్పట్లేదు, నాకున్న అదృష్టాన్ని కాపాడుకున్నాను అని చెప్పట్లా. ఏం కాపాడుకున్నాడండి పౌలు గారు? విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. విశ్వాసం మెయిన్ ఇంపార్టెంట్, విశ్వాసమేనండి. మనం ఎంత పోరాడినా విశ్వాసం అనేది లేకపోతే దేవుని మీద విశ్వాసం ఎలా సిస్టర్? విశ్వాసం అంటే ఎలా ఉంచాలి, ఏంటి ఎలా అంటే ఒకటే చెప్పే నేను, ఒక సమస్య దేవునికి అప్పగించిన తర్వాత ఆ సమస్య గురించి మీరు మర్చిపోవాలి. అదే విశ్వాసం అంటే. మన ప్రయత్నం మనం చేయాలి. మనం ఒకవేళ ఎగ్జామ్ ఉంటే చదవాలి. చదివినా కూడా నేనెంత చదివినా నా సొంత తెలివి కాదు, నా తండ్రి నాకు ఇస్తేనే ఆ జాబ్ నాకు వచ్చింది, నా తండ్రి నాకు ఎలో చేస్తేనే అది నాకు దొరికిద్ది. నా దేవుని చిత్తం లేకుండా నాకు రాదు. ఒకవేళ రాలేదనుకో, అది నా దేవుని చిత్తం కాదనే నేను అనుకుంటాను. నా దేవునికి చిత్తం లేకుండా, దేవునికి ఇష్టం లేకుండా నేను పోరాడి గెలుచుకున్నా అది నాకు మంచి చేయదు. నా దేవుని చిత్తం ఆయన ఇస్తేనే నేను పొందుకుంటాను. ఇవ్వలేదు, అది మేబీ దానివల్ల నాకు నష్టం జరిగిద్దేమో, అందుకనే ఆపాడేమో, నెక్స్ట్ తర్వాత ఇస్తాడేమో అని మనల్ని మనం దేవునికి అప్పగించుకోవాలి. అయ్యా మీ చిత్తమే, అది వచ్చినా మీ చిత్తమే, రాకపోయినా మీ చిత్తమే అని ధైర్యంగా ఉండమని. మంచి పోరాటం పోరాడాం, బాగా ప్రిపేర్ అయ్యాం, కానీ రాలేదు. అందుకనే అలాంటి సమయాల్లో కూడా విశ్వాసం అనేది పోగొట్టుకోకుండా కాపాడుకోండి అని చెప్తున్నాడు ఇక్కడ పౌలు గారు. మంచి పోరాటము పోరాడితేనే విశ్వాసము కాపాడుకుంటేనే. అంటే మనకి ఇప్పుడు ఏదన్నా కష్టపడి ఎంత ప్రయత్నించినా రాలేదనుకోండి, జాబ్ కానీ ఏదన్నా, లేకపోతే ఇంకేదైనా కాలేజీలో సీటు కానీ, ఇంకా వేరే వేరే ఏదైనా సరే మనకి ఇది రావాలి అని కోరుకొని మనం ప్రయత్నించాము, కానీ అది రాలేదు ఎంత ప్రయత్నం చేసినా, అప్పుడు ఒకలాంటి నిరుత్సాహం అనేది మనకు వచ్చింది, డీలా పడిపోతాం. అస్సలు ఇలా జరిగిద్దని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే, అందుకేనేమో ఇంత బాధ మర్చిపోలేకపోతున్నాను, ఏంటో ఎంత పని చేసినా అదే గుర్తొస్తుంది అనుకుంటాం. అలా వద్దు అని పౌలు గారు చెప్తున్నారు. మీరు పోరాడారు, మీ పోరాటాన్ని విశ్వాసంతో నిలబెట్టుకోండి. నేను చేశాను, నా ప్రయత్నం నేను చేశాను, తర్వాత దేవుని చిత్తం. నా ప్రయత్నం నేను చేశాను, తర్వాత అది దేవుని కోరిక, ఆయన ఇష్టం, తండ్రి ఇష్టం, ఆయన ఇస్తే వచ్చింది నాకు, రాకపోతే అది కాకపోతే ఇంకోటి ఇస్తాడు, అంతకన్నా మంచి శ్రేష్టమైంది నా తండ్రి నాకు ఇవ్వడా, ఖచ్చితంగా ఇస్తాడు అని మనల్ని మనం గట్టిగా నిలబెట్టుకోవాలంట మన విశ్వాసాన్ని. మనం అనుకున్నది జరగలేదని, మనం కోరుకున్నది దక్కలేదని, మనం ఒకటి అనుకుంటే ఇంకోటి జరిగిందని డీలా పడిపోవద్దండి. బలహీనుడు నేను బలాఢ్యుడను అనుకోవాలని యోవేలు గ్రంథం 3వ అధ్యాయంలో మనం చదువుకుంటాం. నేను బలహీనుణ్ణే కాదు, నేను బలహీనుని బలహీనురాలు కాదు, నేను బలాఢ్యుని. ఎందుకంటే నా ముందున్న నా తండ్రి గొప్పవాడు, ఆ తండ్రి ఆయన బలవంతుడు కాబట్టి ఆయన ద్వారా ఆ బలం నాకు వచ్చింది, నేను బలహీనుని కాదు అనే విశ్వాసం ఉంటేనే మనం అంత గట్టిగా చెప్పగలం. అందుకనే విశ్వాస వీరులుగా ఉండడానికే దేవుడు బలహీనులను ఏర్పరచుకొనిరి అని మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయం 27వ వచనంలో మనం చదువుకుంటాం. ఒక్కసారి ప్రయత్నించి అది ఫెయిల్ అయిందని మీరు బాధపడొద్దు. నేను బలహీనుణ్ణి, ఇక నా టాలెంట్, నా తెలివింతే, ఇక నేను ఎంత ప్రయత్నం చేసినా ఇక రాదు అని మీరు నిరుత్సాహపడొద్దు. బలం, ఇంకా బలం తెచ్చుకోవాలి. ఇలాంటి టైంలోనే ఇంకా బలం తెచ్చుకొని సహనంతో, ఓర్పుతో దేవుని వైపు విశ్వాసం కోల్పోకుండా, అయ్యా మరి నేనైతే కష్టపడ్డాను, ఒకవేళ అది మీ చిత్తం కాలేదేమో, మీ చిత్తమైతే ఖచ్చితంగా నాకు వచ్చేది, అది కాకపోతే ఇంకోటి నాకు అంతకన్నా మంచిది మీరు నాకు చూపిస్తారు. అప్పటి వరకు నేను ఓపికత, సహనం, విశ్వాసంతో ఎదురు చూసేలా నా హృదయాన్ని మీరు ఒక గట్టి విశ్వాసాన్ని నా హృదయానికి ఇవ్వండి, నాకు ఇవ్వండి అని తండ్రిని అడగండి. ఖచ్చితంగా ఇస్తాడు. మనం బలహీనలో అనుకున్నప్పుడు తండ్రి వైపు చూస్తే మనల్ని బలవంతులుగా చేస్తాడు. అందుకనే ఎవరైతే అధైర్యము, నిరాశ, నిస్పృహలు, కోపము, చిరాకు, వాటన్నిటి అంటే అవి ఉంటాయి సహజంగా. ఇప్పుడు ఊరుకోరనే కోపం వచ్చింది కొంతమందికి, మాట మాట్లాడితే మాటకు ముందు కోపం వచ్చింది. అలా కోపం వద్దు. దేవునిలో ఉన్నప్పుడు, దేవుని కృపలో మనం ఉన్నప్పుడు ప్రశాంతంగా, ఆనందంగా, హ్యాపీగా ఉండాలని తండ్రి కోరుకుంటున్నాడు. దేవుని పరిశుద్ధతలో మనం జాగ్రత్తగా ఉండాలి. ప్రార్థనా జీవితం మనకి ఎన్ని ఆటంకాలు, అడ్డంకులు, శ్రమలు, కష్టాలు వచ్చినా సరే దేవుణ్ణి ధ్యానించడం కానీ, ప్రార్థన చేయడం కానీ, వాక్యాన్ని చదవడం కానీ, వాక్య ప్రకారం మనం నడుచుకోవడం కానీ, ఈ భూమి మీద ఒక్క మాట మీరు ఒక్కసారి ఆలోచించండి. మనం ఎంత ప్రయత్నం చేసి మన తెలివి అసలు నైట్ రోట్లు చేసి చదివి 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 ఒక జాబ్ సంపాదించి తెచ్చుకున్నామే అనుకోండి, అది మనం బ్రతికున్నంత కాలం ఉండిద్దని మనకి గ్యారంటీ ఉందా? పోనీ మనం ఉంటామని గ్యారంటీ ఉందా? లేదు కదా. అవన్నీ అశాశ్వతమైనవని మీరు గ్రహించండి. ఈ భూమి మీద మనం ఎన్ని సంపాదించి ఎంత చేసినా అదంతా ఒకనాడు వదిలిపెట్టి వెళ్లాల్సిందే. కానీ మనం ఒకే ఒక్కటి మనం గట్టిగా పోరాడి గెలుచుకోవాలి, సంపాదించుకోవాలి. అది ఉద్యోగం కాదు, మంచి పేరు ప్రతిష్టలు కాదు, మంచి ఒక గొప్ప అవార్డులు కాదు, ఏమి కాదు. దేవుని కృపలో, దేవుని పరిశుద్ధతలో మనం ఉండాలి. విశ్వాసాన్ని కాపాడుకోవాలి. పోరాడుతున్నాం, పోరాటంలోనే విశ్వాసమా అవిశ్వాసులమా అనేది తెలిసిపోయింది ఇక్కడ. ఆ పోరాటంలోనే మనం పోరాడేటప్పుడు మనకే అన్ని విజయాలు వస్తేనేమో అబ్బా దేవుడు నా ప్రార్థన విన్నాడు, అబ్బా నాకు ఇంకా తిరిగేలేదు అనుకుంటాం. అదే ఆ విజయం రాకుండా అపజయం వస్తే ఇక విశ్వాసం ఉండదు. దేవుడు నా చేయి వదిలిపెట్టాడులే, నేను ప్రార్థన చేస్తున్నా, ఎంత ప్రార్థన చేశాను నాకు తెలుసు, ఎన్ని గంటలకు చేసి ఎంతసేపు ప్రార్థన చేశాను, ఎన్ని గంటలు చేశాను నాకు తెలుసు, అయినా సరే దేవునికి మనసు అనేది లేదులే, నా చేయి విడిచిపెట్టేసాడులే అని మనం మనల్ని మనమే నిరుత్సాహపరచుకుంటాం. అందులోనే మన విశ్వాసం అనేది అర్థమైపోయింది. కాబట్టి ఈ మాటలు వింటున్న మీరు నిరుత్సాహము, కోపము, అధైర్యం అనేది రానివ్వద్దు. రాకుండా ఉంటేనే, అవన్నీ ఎప్పుడు రాకుండా ఉంటాయంటే దేవుని వైపు మనం చూస్తే. ఇప్పుడు ట్రై చేసేమో, వచ్చిందా ఓకే, రాలేదా దాది ఓకే, అది కాకపోతే ఇంకోటి ఇస్తాడు. ఇక అదే జీవితం కాదుగా, అదే నా జీవితంలో ఇక అదే ముఖ్యం కాదు కదా. అంతకన్నా ముఖ్యం నా తండ్రికి నేను దూరం అవ్వకూడదు. లోకపరంగా ఇవి నాకు దక్కలేదని దేవునికి దూరం అయితే రేపు నేను పరలోకం వెళ్తానా? వెళ్ళను, ఖచ్చితంగా నరకానికే వెళ్తాను. అలాంటి పరిస్థితి నాకొద్దు. ఈ లోకంలో నేను ఏది సంపాదించినా సంపాదించలేకపోయినా పర్వాలేదు, కానీ పరలోకానికి వెళ్ళేలా నన్ను నేను సిద్ధపరచుకోవాలి. నా తండ్రి వైపు నేను చూడాలి. నాకు ఎన్ని అపజయాలు వచ్చినా నా దేవుని వైపే నేను చూడాలి అని గట్టిగా బలంగా మీరు ఫిక్స్ అవ్వండి. అప్పుడే మీకు కావాల్సింది తండ్రి ఇస్తాడు ఖచ్చితంగా. మీరు అడగంద కూడా తండ్రి ఇస్తాడు. ఇప్పుడు మీరు పోగొట్టుకున్న వాటికన్నా శ్రేష్టమైంది తండ్రి మీకు ఇస్తాడు ఖచ్చితంగా. కాబట్టి అలాంటి గట్టి విశ్వాసం, నమ్మకం మనం కలిగి ఉండాలని దేవుని సహాయం అడుగుదాం. దయచేసి అందరూ కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి ప్రభా, ఈ మాటల ద్వారా ఎవరు బలహీనులు అని అధైర్యపడుతున్నారు, నీక నేను ఎందుకు పనికిరాను, ఇక నాకు ఏది రాదు, ఏ జాబు రాదు అని నిరుత్సాహంలో ఉన్నారు, అధైర్యంలో ఉన్నారు. ఒక్కసారి నా తండ్రి మీరు వారిని చూస్తున్నారు కాబట్టే ఈ మాటల ద్వారా వారితో మాట్లాడుతున్నారు. ఒక్కసారి వారి దగ్గరికి మీరు వెళ్ళి నా తండ్రి వారి దుఃఖాన్ని తీసివేయండి, వారి బలహీనతల నుంచి బలవంతులుగా వారిని చేయమని అడుగుచున్నాం ప్రభువా. మీ మీద ఆధారపడాలి తండ్రి. ఒకవేళ మా సొంత తెలివి, మా సొంత బలం మీద మేము ఆధారపడ్డామేమో, అందుకనే మేము సక్సెస్ అవ్వలేకపోతున్నామేమో తండ్రి. పూర్తిగా మీ మీద ఎలా ఆధారపడాలో, మీ మీద మీ వైపు ఎలా చూడాలో మాకు నేర్పించండి ప్రభువా.
మా సొంత తెలివితో మేము ప్రయత్నాలు చేస్తున్నాం, కానీ విఫలమవుతున్నాం నా ప్రభా. అదొద్దు నా తండ్రి, మా సొంత తెలివితో చేసే ప్రయత్నం ఏది వద్దు నా ప్రభా. మీ వైపు చూడాలి, మీ మీదే ఆనుకోవాలి. మా చూపు, మా ధ్యాస, మా మనసంతా మీ వైపే, మీ మీదే ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా ప్రభా. ఈ లోకంలో మేము ఏది సంపాదించి సంపాదించకపోయినా ఏది మేము రేపు తీసుకెళ్ళం నా తండ్రి, కానీ మీతో పాటు మేము ఉండాలంటే, మీతో పాటు మేము పరలోక రాజ్యం చేరాలంటే నా తండ్రి, అక్కడ కూర్చునే అధికారం మాకు రావాలంటే మీ వైపు నా తండ్రి మేము చూసేలా, మీ మీద విశ్వాసం మాకు బలపడేలా, మిమ్మల్ని విడిచిపెట్టకుండా ఉండే మనసు, కృపా ధన్యత మీరు దయచేయండి నా తండ్రి. లోకంలో మేము ఏమి సాధించలేకపోతున్నామే అని ప్రభా బిడ్డలు నిరుత్సాహపడిపోకుండా అంతకన్నా విలువైన మీ వైపు మిమ్మల్ని సంపాదించుకుంటే అంతకన్నా ఏం కావాలి తండ్రి? అంతకన్నా మాకేం కావాలి ప్రభా? ప్రతి ఒక్కరికి ఆ ధైర్యాన్ని ఇవ్వండి నా తండ్రి, ఆ ఓదార్పునివ్వండి. ప్రతి ఒక్కరి మనసు, ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి నా తండ్రి. నిరుత్సాహంలో ఉన్న వాళ్ళతో మీరు మాట్లాడండి. అమ్మా, ఈ లోకంలో మీరు ఎంత కష్టపడి సంపాదించినా అదంతా వ్యర్థమే తల్లి. నా వైపు చూడండి, నా వైపు చూసి నా మీద విశ్వాసం ఉంచండి. మీరు అడిగిన వాటికన్నా ఎక్కువగా మీరు బలహీనులుగా ఉన్నారని మీరు అనుకుంటున్నారు. లేదమ్మా, మిమ్మల్ని బలవంతులుగా నేను చేస్తాను, కానీ మీరు ఒకటే చేయాలి, నా వైపే చూడాలి. మీరు నిరుత్సాహపడిపోతే నా వైపు మీ చూపు ఉండనట్టే, మీరు మీ మీద ఆధారపడుతున్నట్టే లెక్క అని ఒక్కసారి వారితో మాట్లాడి వారి విశ్వాసాన్ని బలపరిచి నా తండ్రి, బలహీనులుగా ఉన్న బిడ్డల్ని బలవంతులుగా మార్చి వారిని ఒక పరాక్రమశాలులుగా నా తండ్రి వారిని నిలబెట్టమని, మరి ఏది ప్రయత్నాలు చేసినా అవి వారు పొందుకునేలా నా తండ్రి బలవంతులుగా మీరే చేయమని, మీ మీద ఆధారపడే కృపాధన్యత మాకు దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.